నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, సో వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుందని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే అధికారం చేపట్టిన నాటి నుంచి వరుస రివ్యూ మీటింగ్లతో శాఖల వారీగా కొంత గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిని కొంత బయట పెడుతూ ఏదైతే శాఖల వారీగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ప్రస్తుతం ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ సంబంధించి కొంత ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేసిన వేళ సీఎం రేవంత్ రెడ్డి మరొక కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే కేసీఆర్ పాలనలో తీసుకున్న పలు నిర్ణయాలపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపేందుకు రెడీ అవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అవినీతికి పాల్పడిన అధికారులు, సహకరించిన పాలకులపై చర్యలు తీసుకోవడానికి టార్గెట్గా పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇప్పటికే ఇరిగేషన్, విద్యుత్ ప్రాజెక్టుల్లో ఎంక్వైరీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి సో త్వరలో మరికొన్ని అంశాలపై విచారణ జరిపేందుకు కూడా కొంత కసరత్తు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనిలో ప్రధాన భాగంగా మిషన్ భగీరథ స్కీమ్, సచివాలయం, కమాండ్ కంట్రోల్ రూమ్ సెంటర్కి సంబంధించి నిర్మాణాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పేసి ప్రస్తుతం ఏదైతే గతంలో కూడా కొంత అనుమానాలు ఉన్నటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం ఏర్పడడంతో వీటిపై కూడా విచారణ జరిపేందుకు కొంత సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తోంది. సో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఘటనపై కాంగ్రెస్ ప్రభుత్వం పలు అనుమానాలు వ్యక్తం చేస్తుంది. డిజైన్లో లోపం, నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించలేదని ప్రాథమిక అంచనాకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. దీనిపై సమగ్ర విచారణ కోసం రిటైర్డ్ జడ్జితో పాటు విచారణ జరిపించాలని భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఇరిగేషన్ శాఖ ఇంజనీర్లు నిర్మాణ పనులు చేపట్టిన ఎల్ఎన్టీ సంస్థ బ్యారేజీలో కుంగుబాటుకు కారణాలపై కొంత అంతర్గత విచారణ జరిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పటికే పలు దఫాలుగా సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ బ్యారేజీపై ఘటనపై కొన్ని సమీక్షలు నిర్వహించినటువంటి పరిస్థితి. త్వరలో జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆదేశించేందుకు కూడా రెడీ అవుతున్నట్లుగా కూడా సంకేతాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇటీవల అసెంబ్లీ సాక్షిగా కూడా ప్రకటించడం జరిగింది. సో ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ అనే పేరుతో మిషన్ భగీరథ స్కీమ్ను గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఇందుకోసం సుమారుగా 54,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అధికార వర్గాల్లో కొంత ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటు చేసిన మంచినీటి సరఫరా స్కీమ్కు అదనంగా పైపులు వేశారే తప్ప కొత్తగా నీటిని సరఫరా చేయలేదని విమర్శలు వస్తున్నాయి. అయితే మిషన్ భగీరథ స్కీమ్ పేరుతో నాటి పాలకులు పెద్ద ఎత్తున కమిషన్లు దోచుకున్నట్లుగా కూడా కాంగ్రెస్ లీడర్లు అప్పట్లోనే తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. సో ఈ పథకంలో జరిగిన అక్రమాలను బయటికి తీసేందుకు విచారణ కమిటీ వేయాలని చెప్పేసి కూడా దీనిపై కూడా విచారణ కమిటీ వేసి నిజ నిర్ధారణ చేర్చాలి అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతా ఉంది. కేసీఆర్ హయాంలో భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్రాజెక్టుల నిర్మాణాలు మొదలుపెట్టారు. అయితే ఈ ప్రాజెక్టుల్లో ఉపయోగించిన పలు మిషన్లు కొనుగోలులో వేల కోట్ల రూపాయల చేతులు మారినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఏదైతే పాత టెక్నాలజీ ఉన్న మిషన్లు ఓపెన్ చేసి మార్కెట్లో లభ్యమయ్యే రేట్ల కంటే కూడా ఎక్కువ మొత్తంలో చెల్లించి కొనుగోలు చేశారనే విమర్శలు వస్తున్నాయి. దీంతో అప్పటి కొనుగోళ్లపై విచారణ చేసేందుకు జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. అలాగే ఛత్తీస్గఢ్కు సంబంధించి ఏదైతే విద్యుత్ కొనుగోళ్లపై ఒప్పందం కూడా కొంత అవకతవకలు జరిగాయి. దీనిపై కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి విచారణలో నిజ నిర్ధారణను తేల్చాలి అని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. సో ఇప్పటికే ఆ దిశగా ఆ అసెంబ్లీలో ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక పోలీస్ టవర్స్, సెక్రటేరియట్ నిర్మాణంలో సైతం అక్రమాలు చోటు చేసుకున్నట్టుగా కూడా కాంగ్రెస్ ఆ ప్రభుత్వం అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది. సో టెండర్లు పిలిచిన సమయంలో అంచనా వేసిన ఖర్చు నిర్మాణం పూర్తయ్యే వరకు నాటి ఖర్చు కొంత రెట్టింపు అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే సెక్రటేరియట్కి సంబంధించి తొలుత కొంత 600 కోట్లకు సంబంధించి అంచనాలు వేసినా కూడా అది 1200 కోట్లు, 13,000 కోట్లకు సంబంధించి వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఈ వ్యయాన్ని భారీ మొత్తంలో పెంచి కొందరు ఆర్థిక ప్రయోజనం పొందారనే ఆరోపణలు కూడా అప్పట్లో వచ్చాయి. నిజానికి నిర్మాణాల్లో అక్రమాలు జరిగాయా లేదా అని తెలుసుకునేందుకు విచారణకు ఆదేశించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కొంత భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే జిల్లా కలెక్టరేట్ల నిర్మాణంలో కూడా ప్రతి జిల్లాకు నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాకు ఏవైతే కలెక్టరేట్ నిర్మాణాలు చేపట్టారో వాటిలో కూడా అక్రమాలు జరిగాయి అని చెప్పేసి కొంత అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో సమగ్రంగా ఓవరాల్గా గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి, అధికార బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ప్రతి పనిపై కూడా కొంత నజరు పెట్టి ఆయా శాఖల పరిధిలో అవినీతి జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో ఏ శాఖపై ఎప్పుడు రివ్యూ జరుగుతుంది, ఎప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో గత బీఆర్ఎస్ పాలకులు ఆ యొక్క శాఖలకు సంబంధించిన అధికారులు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.